రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ పరిధిలోని 3వ వార్డు అయ్యోరిపల్లి అంబేద్కర్ విగ్రహం నుంచి లక్ష్మీపురం వరకు నూతనంగా తారు రోడ్డు నిర్మాణానికి 1 కోటి రూపాయలు మంజూరు చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే నిధుల మంజూరుకు కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అయ్యోరుపల్లి గ్రామ ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ వడిజం మల్లయ్య మాట్లాడుతూ గ్రామానికి వచ్చే రోడ్డు పూర్తిగా చెడిపోయిందని శాసనసభ్యులు శ్రీనివాస్ కు తెలపగానే కోటి రూపాయలు మంజూరు చేశారని అన్నారు. గత 10 సంవత్సరాలుగా అభివృద్ధికి దూరంగా ఉన్న అయ్యూరుపల్లి గ్రామానికి రహదారి నిర్మాణం పూర్తయితే ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏర్పడి స్థానిక ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని ఆకాంక్షించారు. ఆది శ్రీనివాస్ నాయకత్వంలో నియోజకవర్గంతో పాటు గ్రామాల అభివృద్ధిలో ముందుకు వెళుతుందని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అలాగే అయ్యూరుపల్లి గ్రామ పంచాయతీ ఏర్పాటుకు కృషి చేస్తున్న ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు ఉల్లందుల అంజయ్య, నాయకులు మల్లయ్య, రఘుపతి, నవీన్, హనుమయ్య, రాజు, అంజయ్య, మళ్ళీ శంకరయ్య, నరసయ్య, అట్టెపల్లి రాజు, మల్లేశం, భీమారావు, నరసయ్య, నాగరాజు, శేఖర్, తిరుపతి, పోచయ్య, శివ, కిరణ్, నాగరాజు, వంగల రమేష్, గట్టు రాజయ్య, శంకుదేవయ్య, రాజిరెడ్డి, లక్ష్మీరాజం, వెంకటేష్, రాజవ్వ, అశ్విని, లక్ష్మి, వసంత తదితరులున్నారు.
వాయిస్ ఇస్తారు ఒకళ్ళు, తర్వాత పోతుంది.
బండి కాడ పెట్టిట్రా.
రాజన్న దా, ఒక్కొక్కరు రారి, ఒక్కొక్కరు రారి, తొందర తొందర రారి.
రేవంత్ రెడ్డి ఎందుకు వస్తలేరు?
అరే మామా, ఏ మా మామ పోతారు మళ్ళా. నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈ 1 ఇయర్లో, ఈ సంవత్సరంలో కొంత కొంత అభివృద్ధికి పాల్పడుతున్నాం. ఈ రోడ్డు గురించి కూడా బాగా సార్లు చెప్పడం జరిగింది. ఈరోజు అయ్యూరుపల్లి అభివృద్ధి అంటే సంవత్సరం నుంచి కొంత కొంత స్టార్ట్ అయింది. ఏది అంటే ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, రేషన్ కార్డులే కావచ్చు, మన రైతు భరోసా కావచ్చు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ, అలాగే సిలిండర్ కావచ్చు, 500 సిలిండరు, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ 1 ఇయర్లో ఎన్నో జమ అయినాయి. అలాగే దానిలో భాగంగానే ఈరోజు మాకు 1 కోటి రూపాయల రోడ్డు ప్రభుత్వ పాది శ్రీనివాస్ గారు పెట్టడం జరిగింది. దీని సందర్భంగా వాళ్ళ మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మరి అలాగే మన మంత్రి సీతక్క గారికి, పొన్నం ప్రభాకరు, శ్రీధర్ బాబు గారు, మరి మంత్రులందరికీ ఈరోజు పాలాభిషేకం జరిగింది. అదేవిధంగా కొంచెం మా గ్రామ పంచాయతీ కూడా దృష్టిలో పెట్టుకొని అభివృద్ధికి నోచుకోవాలని మేము పాల్పడుతున్నాం.